ఒక ఊరిలో నారాయణ అనే పండితుడు ఉండేవాడు. ప్రజలకు పురాణ ప్రవచనాలు చెప్పుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. సదాచార సంపన్నుడిగా, నిష్ఠాగరిష్ఠుడిగా అందరి మన్ననలు పొందినవాడు. అతడు పిలిస్తే దేవుడు పలుకుతాడు అని ఊరంతా చెప్పుకుంటారు. నారాయణ కూడా అంతటి భక్తి శ్రద్ధలు దేవుని పట్ల కనబరిచేవాడు. నిరంతరం దైవనామస్మరణతో తనేంటో, తన పూజ పునస్కారాలేంటో అన్నట్టు ఉండేవాడు. ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తనకు కష్టమొచ్చినా సుఖమొచ్చినా దేవుడితోనే చెప్పుకునేవాడు. మొత్తానికి ఊరందరిది ఒక దారి, ఉలిపిరికట్టది ఒక దారి అన్నట్టు బ్రతకసాగాడు. ఒకనాటి ఉదయం ఆ ఊరి కరణం నారాయణ ఇంటికి వచ్చి తలుపు తట్టాడు. ఆ రోజు మౌనవ్రతంలో ఉన్న నారాయణ తలుపు తీసి, స్వామి, వాతావరణం బాగాలేదు, గాలివాన వచ్చేలా ఉంది, ఊరికి వరద ముప్పు ఉందని భయపడుతున్నాం. కనుక తమరు త్వరగా కాసిని సామాను సర్దుకుని సురక్షిత స్థలానికి బయలుదేరండి అని ఆందోళనగా చెప్పాడు కరణం. నారాయణ ఆ మాటలకు చీమ కుట్టినట్టు కూడా చలించలేదు. గోడకు ఉన్న దేవుడి పటాన్ని చూపిస్తూ అన్నింటికీ ఆ భగవంతుడే ఉన్నాడు, భయం లేదు అన్నట్టు సైగ చేశాడు. కరణానికి ఏమీ అర్థం కాక బుర్ర కొక్కుని త్వరగా తెమలండి అనేసి మిగతా వారిని హెచ్చరించడానికి వెళ్ళిపోయాడు. అతడెళ్ళిన కాసేపటికి ఈదురుగాలులతో కూడిన వర్షం ప్రారంభమైంది. చూస్తుండగానే కుంభవృష్టిగా మారింది. చెరువులు వాగులు నిండసాగాయి. ఊరి జనం ఎడ్లబండ్లు కట్టుకుని గుంపులు గుంపులుగా తరలిపోసాగారు. ఒక బండి నారాయణ ఇంటి ముందు ఆగింది. నారాయణస్వామి, వాన పెద్దదైంది, చెరువు కట్టకి గండిపడేలా ఉంది, త్వరగా రండి పోదాం అని అరిచాడో గ్రామస్తుడు. పూజలో నిమగ్నమైన నారాయణ సమాధానం కూడా చెప్పకుండా దేవుని పటం వైపు ఒకసారి చూసి తిరిగి పూజలో నిమగ్నమయ్యాడు. ఎడ్ల బండి మీద ఉన్న జనం మరికొంతసేపు నారాయణ కోసం కేకలు వేసి వరద నీటి ఉధృతి పెరగటంతో కదలి వెళ్ళిపోయారు. ఊరంతా ఖాళీ అవుతుంది. ఊరి బయట చెరువుకు భయపడ్డట్టుగానే గండిపడింది. నీరు ఒక్కసారిగా ఊళ్ళోకి ప్రవేశించి ఇళ్లను ముంచెత్తసాగింది. నారాయణ ఇంట్లోకి కూడా నీరు ప్రవేశించి క్రమక్రమంగా పెరగసాగింది. అతను దేవుడి పటం చేత పట్టుకుని రెండో అంతస్తుకు చేరుకున్నాడు. అక్కడ నిలబడి భగవద్ధ్యానం చేయసాగాడు. అక్కడక్కడ చిక్కుకుని ఉన్న జనాన్ని, వీలైతే పశువుల్ని పడవల్లోకి ఎక్కించి తరలించసాగారు ఊరి పెద్దలు. ఒక పడవ నారాయణ ఇంటి ముందుగా పోతుంది. వాళ్ళు నారాయణను చూసి, స్వామి రండి, పడవలో తీసుకుపోతాం అని కేకలు వేశారు. దేవుడి మీద అపారమైన నమ్మకం ఉన్న నారాయణ అప్పటికీ చలించలేదు. చేతిలో ఉన్న దేవుడి పటాన్ని వారికి చూపిస్తూ నాకేం భయం లేదు అన్నట్టు సైగ చేశాడు. వారికి అతడేమంటున్నాడో అర్థం కాలేదు. పడవ వెళ్ళిపోయింది. వరద పోటెత్తింది. ఊరు మునిగిపోయింది. రెండో అంతస్తులో కూడా చొచ్చుకు వచ్చిన నీరు నారాయణను లాక్కెళ్ళింది. వరద నీటిలో కొట్టుకుపోతూ అతడు ఊపిరాడక మరణించాడు. అలా చనిపోయిన నారాయణను దేవదూతలు పట్టుకుపోయి భగవంతుడి సభలో ప్రవేశపెట్టారు. నారాయణకు తాను చనిపోయిన సంగతి అర్థమైంది. తీవ్రమైన దుఃఖంతో పాటు దేవునిపై అమితమైన ఆగ్రహం కలిగింది. దూతలు అతన్ని దేవుని ముందు నిలబెట్టగానే తన అక్కసత్తా వెళ్ళగక్కుతూ, దేవుడా, నీవే దిక్కని నమ్మానే, ఆపద్బాంధవుడని కీర్తించానే, కానీ నువ్వేం చేశావు? నమ్మి నానపోసుకుంటే పులిసి పుచ్చిపోయినట్టు చివరికి దిక్కు ముక్కు లేకుండా చావాల్సి వచ్చిందే. భక్తుడి పట్ల దేవుడిగా నీకున్న బాధ్యత ఇదేనా అని నిష్ఠూరమాడాడు. నారాయణ మాటలు విని దేవుడు ఆశ్చర్యపోయాడు. అదేంటి, నువ్వెలా చనిపోయావు? నిన్ను రక్షించడానికి నేను మూడు అవకాశాలను కల్పించాను కదా అని అడిగాడు. నారాయణ అమాయకంగా మూడు అవకాశాలేంటి అన్నాడు. దేవుడు జరిగిందంతా తన దివ్య దృష్టితో గ్రహించి నారాయణపై మండిపడ్డాడు. మూర్ఖుడా, నా భక్తుడవనే ప్రేమతో నిన్ను రక్షించడానికి నీకు మూడు అవకాశాలు ఇచ్చాను. ఒకసారి కరణాన్ని పంపాను, రెండోసారి ఎడ్లబండి పంపించాను, మూడోసారి పడవను పంపాను. అయినా అవేమీ నువ్వు గ్రహించలేదు. దేవుడంటే కిరీటం పెట్టుకుని శంఖచక్రాలు పట్టుకుని గుర్రమెక్కి రాడు. నిన్ను రక్షించే ప్రతి అవకాశం దైవత్వమే అని గ్రహించాలి అంటూ తల వాచేటట్లు చివాట్లు పెట్టాడు. నారాయణ సిగ్గుతో తల వంచుకున్నాడు. Please like, share, subscribe our channel.